మరికొద్ది గంటల్లోనే కన్యారాశి వారికి వద్దన్న అదృష్టం వరిస్తుంది. జూన్ 15వ తేదీ లోపుగా వీరి జీవితంలో పెను మార్పులు. మరికొద్ది గంటల్లోనే కన్యారాశి వారి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతూ ఉన్నాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారు దేనిని అంత సులభముగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. ఈ అలవాటుని దానికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా మనమైతే చెప్పుకోవచ్చు. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే మరికొద్ది గంటల్లోనే వీరికి వద్దన్నా సరే అదృష్టం అనేది వరించబోతూ ఉంది. అసలు జూన్ 15వ తేదీ లోపుగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి మీకు కనబడిపోతున్నాయి, మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, మీ జీవితం అనేది ఏ విధంగా మారబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి శుభప్రదమైన యోగాలు ఉన్నాయండి. మీ మీ రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలం కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో చాలా ఆనందకర క్షణాలను కూడా మీరు గడుపుతారు. ఒక వార్త మీకు మనోబలాన్ని పెంచుతుంది. విమర్శలకు మాటలను పట్టించుకోవద్దు. అనవసర విషయాలను అతిగా ఆలోచించకండి. ఒత్తిడిని దరిచేరనియ్యకండి. నవగ్రహాల్లో రవి శ్లోకం చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. ఏ నిర్ణయాన్ని తీసుకున్నా సరే బంధుమిత్రులను సంప్రదించకుండా మాత్రం తీసుకోవద్దు. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ధన వ్యయం సూచితం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవండి, మీకు మేలు జరుగుతుంది. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీకు అదృష్టం అనేది పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే అసలే లేదండి. ఈ కన్యారాశికి చెందిన వారి జీవితంలో ఈ సమయంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, అసలు కన్యారాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, జూన్ 15వ తేదీ లోపుగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థికంగా మీకు కొంచెం సగటు సమయం అనేది ఏర్పడుతుంది. మీరు కుటుంబ సభ్యుల కొరకు మరియు గృహోపకరణాలను కొనుగోలు చేయడానికి డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ నెలలో వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు చివరి వారం వరకు కూడా వేచి చూడండి. ఈ నెల మొత్తం కూడా మీకు కుజుడు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. కుటుంబ పరంగా మీకు మంచి సమయం అయితే ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడుపుతారు. మీరు వారి కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. ఈ నెలలో స్నేహితులు లేదా సోదరుల నుండి ఊహించని బహుమతి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెల ప్రథమార్థంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శనం చేయడం కానీ లేదా దూర ప్రయాణం కానీ చేయవలసి రావడం కానీ జరగవచ్చు. ఆరోగ్యపరంగా ఈ నెల మూడో వారం నుండి కూడా మీకు చాలా మంచి సమయం అయితే ఏర్పడుతుంది. ఈ నెలలో చర్మం మరియు కంటికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. 8వ ఇంటిలో కుజుడు గోచారం కారణంగా రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ నెలలో ఉండే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మేలు. కుజుడు ఆవేశాన్ని పెంచే గ్రహం కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు అనవసరమైన ఆవేశానికి లోను కాకుండా ఉండడం మేలు. వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో మంచి వృద్ధిని కూడా కలిగి ఉంటారు. కానీ ఆర్థికంగా వారికి కొంచెం సాధారణ సమయం అయితే ఉంటుంది. పెట్టుబడులు మరియు వ్యాపార విస్తరణకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. కానీ భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాల్సిన వారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉంటారు. ఈ నెలలో మీరు చేయాలనుకుంటున్నటువంటి వ్యాపార ఒప్పందాలు కానీ లేదా ఆర్థిక లావాదేవీలు కానీ వాయిదా పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వామి సరైన సహకారం అందించకపోవడం వలన ఈ సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తోంది మరియు వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి మరియు అధ్యయనాలలో ఆసక్తి కూడా పెరుగుతుంది. పరీక్షలలో ఆశించిన ఫలితాలను పొందడానికి మీరు చాలా కష్టపడాలి. ఈ నెలంతా కూడా బుధుని యొక్క గోచారం అనుకూలంగా ఉన్నప్పటికీ 8వ ఇంటిలో కుజుడి సంచారం కారణంగా పరీక్షలలో తొందరపాటు ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీలైనంత వరకు కూడా ఓపికగా ప్రశాంతంగా పరీక్షలు రాయడం మేలు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నించి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా క్షమిస్తారు, వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో, బ్యాంకు కోశాగారంలో, సహకార శాఖల్లో వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి.
అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. దానితో పాటుగా నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. మొత్తం మీద కన్యారాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. ఈ రాశి వారు ప్రేమించిన వారిని పెళ్లాడడం చేత జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలు చక్కదిద్దడంలో వీరు సఫలమవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోగలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశికి చెందిన వారికి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు పరిస్థితి ప్రతికూలించి అనారోగ్య సమస్యలు కూడా తల ఎత్తుతాయి. వాటిలో ముఖ్యంగా ఉదర చర్మ సంబంధిత తదితర అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా కన్యా రాశి వారి అనేక సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశి వారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఉదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని పెంచుతుంది. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వల్ల దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి కూడా పొందుతారు. మద్యము, మత్తు పానీయాలు లేదా మరే ఇతర మత్తు పదార్థాలను కూడా మీరు అసలు స్వీకరించకూడదు. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలు మరియు విపరీతమైన దురదృష్టాన్ని తెస్తాయి కనుక. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.